చాలామంది సిలువను పెట్టుకుంటారు ఇంట్లో, రూమ్లో, తప్పులేదు పర్లా, అంటే సిలువు కార్యం అనమాట. సిలువ వేశారు, యేసు ప్రభుని సిలువ వేశారు కాబట్టి అది. మరి సిలువు కన్నా గొప్పది ఏంటో తెలుసా? పునరుద్ధానం. ఆ సిలువేసి యేసు ప్రభు లేకపోతే, మూడు రోజులు లెగలేదనుకో, పునరుద్ధారణ అవ్వలేదనుకోండి, వేస్ట్. మన విశ్వాసం అంతా వేస్టే, అంతా బైబిల్లో ఉంటుంది. ఆయన కనుక లేకపోతే, తిరిగి లేకపోతే మన విశ్వాసం అంతా దండగే. అంటే మరి సిలువ పెట్టావు, మరి నెక్స్ట్ ఏంటండి? పునరుద్ధానం. దానికి ఏం పెడుతున్నా ఇంట్లో? అంటే ఏమంటే ఏది పెట్టద్దు అసలు, సిలువ పెట్టద్దు. పునరుద్ధానికి నాకు తెలియదు ఏది పెడతావు, మరి ఏమి లేదు. నేను ఎందుకంటా అంటే చాలామంది సిలువ పెట్టేసి గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటారు. సిలువ పెట్టేసి ఇంట్లో పెద్ద సిలువ పెట్టేసి అబ్బా మేము క్రైస్తవులం గ్రేట్ అనుకుంటాం. మీకు ఒక మాట చెప్పడం, మీ ఇంటికి ఒకవేళ పొరపాటు దెయ్యం వచ్చిందనుకో, నువ్వు సిలువ ఇట్టు చూపించావు అనుకో, ఏమవుతుంది? సిలువ గొప్ప సిలువ అది ఇట్లా చూపించావు అనుకో, అప్ప అది ఇట్లా తీసుకున్న సిలువని బాగానే ఉంది, ఎక్కడ చూపించావు ఎట్లా అంటది అంతే, ఎక్కడ చూపించా కొత్తగా ఉంది, భయమే దానికి. అంటే నేనేమంటానంటే నామకార్థ లేకపోతే ఏదో పై పైన భక్తి క్రైస్తవులాగా సిలువ పెట్టేసుకున్నావు అది పెట్టేసుకున్నావు కాదు. కొందరు అయ్యా మా ఇంట్లో సిలువ లేదయ్యా, ఏముందయ్యా? వాక్యం ఉందయ్యా. అవునయ్యా, ఎక్కడయ్యా? గోడ మీద వాక్యం పెట్టినా అది దండగే. ఎందుకు దండగంటే ఆ వాక్యం నీ హృదయంలో రానంత వరకు దండగే అది. ఆ మాట నీ కడుపులోకి లేకపోతే నీ గుండెల్లోకి, నీ హృదయంలోకి, నీ మనసులోకి రానంత వరకు అది గోడ మీద ఎలాడుతూ ఉంటుంది వాక్యం. వాక్యం పెట్టుకో, కానీ ఆ దాన్ని చూసి భక్తి అనుకోకు, పై రూపాయన భక్తి అనుకోకు. అందుకనే బైబిల్ చదువు, కాకపోతే బైబిల్ పట్టుకున్నా పట్టుకోకపోయినా చేతిలో ఆ బైబిల్ దేవుని మాట ఎక్కడ ఉండాలి? నీ నోటిలోనూ నీ హృదయంలోనూ ఉండాలి. అది యేసు ప్రభు చెప్పిన మాట. నీ హృదయంలోనూ మరియు నీ నోట్లో ఉండాలి. ఇది నిజమైన భక్తి, ఇది దేవుడు మెచ్చుకునేది, లేకపోతే మనకు ఉపయోగపడేది ఇదే.